ట్రీట్మెంట్ అది బాగా ఇప్పించేది సార్ మన అది దొరకకూడదమ్మా జరిగింది అది నేను బాధపడతామా దొరక్కండా ఉండాల్సింది ఎన్నిసార్లు వచ్చావు మనం ఏంటంటే ఫిఫ్టీన్ ఇయర్స్ వచ్చింది సార్ హస్బెండ్ ట్వంటీ ఇయర్స్ అయింది ఎప్పుడు ఏకాద తీసుకొస్తారో ఎప్పుడు ఏకాది దర్శనం అవుతుంది ఈసారి టెక్గెట్లో ఉన్నాను సార్ పది మంది తర్వాత మేమే లైన్లోనే మేము ఎలాగ వెళ్ళినాం కూడా కాళ్ళు వాళ్ళ చేతులు వాళ్ళు అలా తోసుకుంటూ నూతిలో పడేసిన పడేస్తే మీరు అప్పుడు ఉండేటప్పుడు మేము చాలా హ్యాపీగా వెళ్ళేవారు అండి నేను పని చేస్తున్నానమ్మా మనిషికి ఒక లక్ష రూపాయలు ఇవ్వమంటాను సరిపోతుందా మెడికల్ మెడికల్ ఖర్చులు మీరు ఏం పెట్టక్కర్లా ఇంకా మీరు ఖర్చులకు ఒక అన్నీ చేసి దర్శనం చేయించి ఒక లక్ష రూపాయలు ఇచ్చి పంపిస్తాం మీరు వెళ్ళండి అందరికీ రెండు కాళ్ళు ఆ అమ్మాయికి పని చేస్తాను అలాంటి కేసులన్నీ మీరు ఇవ్వండి ఎంతమంది ఉన్నారు వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఈ అమ్మాయి ఒకటే సిక్కుంది ఒకటి వైపు ఎంతమంది ఉంటారు మొత్తం ఎలాంటి వాళ్ళు ఇద్దరు వీళ్ళిద్దరికి మూడు లక్షలు ఇస్తాం వాళ్ళు అక్కడ పోయినా కూడా అన్నీ చూపించుకోవడానికి వీళ్ళందరికీ ఒక లక్ష రూపాయలకి పంపిస్తాం దర్శనం కూడా చేసి పంపిస్తాం సాయంత్రానికి కొంచెం మళ్ళీ ఇవన్నీ చేసి మీరు రేపు కదా పోయి ఎంఆర్ఏ నార్మల్గా ఉన్నా రేపు నడవడానికి మూమెంట్కి సహకరించడుగా ఏం చేయాలో చేయండి ఫిజియోథెరఫీ అవన్నీ చేయండి అవన్నీ చేసి సెట్ చేయండి అంటే దర్శనం చేసుకోవాలంటున్నారు కదమ్మా ఎప్పుడు చేసుకుంటా దర్శనం రేపు చేసుకుంటావా అందుకే రేపే చేపిస్తానన్నా ఆవిడ నడవాలి కాబట్టి అందుకే నేను కొంచెం ఫిజియోథెరపీ చేయించాం వీల్ చైర్ సపోర్ట్ కూడా ఇవ్వడం చేయమంటా ఓకే మా ధైర్యం కూడా చెప్పారు ఇద్దరికి చిరైదు దశలు ఇచ్చి ఆవిడికి విడికి అవన్నీ చేసి పంపించండి మీరు క్యూరేదాకా ఐదు దశలు ఇవ్వండి అలా ధైర్యంగా ఉండమా అన్నీ చేస్తారమ్మా ధైర్యంగా ఉంటుంది తల్లి ధైర్యంగా ఉండి పడుకోను ధైర్యంగా ఉండు అన్నీ చేస్తారు అందరు పుంగింద్రోళ్ళేనా మీ ఇద్దరు ఉన్నారు ఇక్కడ ఎట్లుంది మా ఇప్పుడు ఓకేనా ధైర్యంగా ఉండి ఏం కాదు అవన్నీ చూసుకుంటారు మా ధైర్యంగా ఉండి దర్శనం చేసుకో ఇట్లామ్మా ఎన్నోసారి వచ్చారు మీరు ఫస్ట్ టైం వచ్చావమ్మా అందరు చూస్తారు నేను చూడలేదని మా వారికి తీసుకొచ్చారు జరిగింది నరకం నరకం చెప్తా నడపాలి నడపాలి జరిగదు పాత్ర పెట్టారు వీళ్ళు కూడా దాన్నే ఫాలో అయ్యారు తప్పు చేశారు నాకు అదే బాధ ఉంది నేను కరెక్ట్ చేస్తాను చేద్దాం చేద్దాం నేను ధైర్యం ధరికొండమ్మా చాలా బాధపడుతుంది అన్నీ దర్శనం చేపించి పంపిస్తాను అన్నీ సేపే చేపించ